హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు నేను జిగ్జాగ్ కట్ వర్క్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. కట్ వర్క్ అంటే రౌండ్ ఒకటే కాదండి, దేన్నైనా ఒక షేప్లో కట్ చేసి స్టిచ్ చేసేదాన్ని కట్ వర్క్ అంటారు. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇది జిగ్జాగ్ కట్ వర్క్ కదా. సాఫ్ట్ కానీ లేదంటే స్టిఫ్గా ఉండే ఏదైనా క్లాత్ కానీ తీసుకోవచ్చండి. నా దగ్గర ప్యాంట్ క్లాత్ ఉంది, సాఫ్ట్ ఉంది కానీ దానికన్నా ఈ ప్యాంట్ క్లాత్ బాగుంటుందని దీని మీద ట్రై చేశానండి. ముందుగా లైనింగ్ మీద ఇలా స్టిచ్ చేసేయాలండి. స్టిచ్ చేసిన తర్వాత రైట్ సైడ్ ఆ కట్స్ ఉన్నాయి కదా, ఆ కట్స్కి లైనింగ్కి పావంగుళం గ్యాప్ ఉండాలండి. అంటే కట్ తర్వాత ఒక పావంగుళం లైనింగ్ ఉండాలి. అంటే మనం ముక్కని తిప్పుతాం కదా క్లాత్ని, అప్పుడు తిప్పుకోవడానికి గ్యాప్ ఉండాలి కదా. ఇప్పుడు చూడండి, ఆ కట్ వర్క్ మీద కుట్టు వేసానండి. మనం షేప్ ఎలా అయితే కట్ చేసామో ఆ షేప్ మీదే కుట్టు పడాలండి. సాఫ్ట్ అయినా సరే అంతే, సాఫ్ట్ అయితే ఇస్త్రీ చేసుకోవచ్చు, లేదంటే దాని మీదైనా కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ఒరిజినల్ అండి. ఇందాక మనం లైనింగ్ మీద లోనికి అతుకు వేసాం కదా, ఇప్పుడు ఆ అతుకు వేసిన దాన్ని ఈ ఒరిజినల్ దాని మీదకి వేస్తున్నాము. ఇలా వేసిన తర్వాత కదలకుండా ఉండడం కోసం గుండె పిన్నులు ఉంటాయండి. ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ ఉంటుంది. ఆ గుండె పిన్నుల్ని కదలకుండా పెట్టుకోవాలండి. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత అలా పెట్టుకోవాలి, పైన మధ్యలో చివర. ఎందుకంటే మనం రైట్ సైడే కుడతాం కాబట్టి దానికి కొంచెం పక్కన లేవకుండా ఉంటే చాలు, క్లాత్ కదలకుండా. మిగతా మొత్తం అంతా అవసరం ఉండదండి. రైట్ సైడ్ అయితే జిగ్జాగ్ కోన్స్ ఉన్నాయి చూసారా, షేప్ సూదిగా. అటువైపున అడుగున ఒరిజినల్ క్లాత్కి ఈ లైనింగ్కి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎందుకో చెప్తాను. లెఫ్ట్ సైడ్ గుండె పిన్నులు పెట్టుకున్నాము, రైట్ సైడ్ కూడా కదలకుండా ఉండాలి కదా. అలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు అసలైన ట్రిక్ ఇప్పుడే మనం ఆ స్టిఫ్గా ఉన్న క్లాత్ మీద, ప్యాంట్ క్లాత్ మీద ఆ షేప్ మీద కుట్టు వేసాము కదా. ఇప్పుడు ఆ క్లాత్ మీద వేయకూడదండి కుట్టు, దాని పక్కనే వేయాలి. అంటే లైనింగ్ మీద ఆ షేప్ పక్కనే వేయాలి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనం తిరగలు తీసేటప్పుడు, I mean original వైపుకి తిప్పేటప్పుడు ఏ షేప్ అయితే మనం తీసామో ఆ షేపు నీట్గా తిరుగుతుందండి. నీట్గా వస్తుంది షేప్ అనేది. అది రౌండ్ అయినా జిగ్జాగ్ కట్ వర్క్ అయినా ఎటువంటి వర్క్ అయినా సరే. నాకు ఇది తెలియక స్టార్టింగ్లో స్టిఫ్గా ఉండే క్లాత్ మీద కానీ సాఫ్ట్ మీద కానీ కుట్టు వేసేసేదానండి. తిప్పేటప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది. షేప్ రావడం కోసం పదిసార్లు కుట్టడం విప్పడం కుట్టడం విప్పడం, చెమటలు పట్టేసేవి, టెన్షన్ వచ్చేసేది. ఫైనల్గా అయితే లుక్ రావడానికి చాలా ట్రై చేసేదాన్ని. ఈ ట్రిక్ అనేది అర్థమయ్యి తెలిసిన తర్వాత వర్క్ చాలా ఈజీగా ఉంటుందండి. మనకి కష్టం అనేది ఎప్పుడు ఉంటుందంటే ఆ కట్ వర్క్ని నీట్గా మనం కట్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది ప్రజెంటేషన్ అంతా. ఆ తర్వాత కొంచెం ఒక పావుంగుళం గ్యాప్ ఇచ్చి, అంటే తిరగలు తిప్పడానికి ఉండాలి కదా, ఇలా ఆ కట్ వర్క్ షేప్ని కట్ చేసేసుకోవాలండి నీట్గా, వీడియోలో చూపిస్తున్న విధంగా. రౌండ్ షేప్ అయినా అంతేనండి, దాని మీద కుట్టుపడకూడదు. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత కార్నర్స్లో నాటు పెట్టుకుంటాం కదండి, క్లాత్ ఒరిజినల్ వైపుకి తిప్పేటప్పుడు ఫ్రీగా మూవ్ అవ్వడానికి, ఫ్రీగా తిరగడం కోసం ఆ విధంగా ఆ కార్నర్స్లో అన్ని కార్నర్స్ దగ్గర అలా నాటు పెట్టుకోవాలండి. కట్టర్తో కొంచెం కుదరట్లేదని కత్తిరితో పెట్టాను జాగ్రత్తగా. ఇప్పుడు చూడండి, ఒరిజినల్ వైపుకి తిప్పుతున్నాను నేను. చాలా నీట్గా వచ్చిందండి. చూడండి, చాలా నీట్గా వచ్చిందండి. ఏ షేప్తో అయితే కట్ చేసి స్టిచ్ చేశానో లైనింగ్ మీద ఆ షేపే ఒరిజినల్ మీద కూడా వచ్చింది. చూడండి మీరే. ఆ కార్నర్స్ని అలా పైకి పెట్టినప్పుడు ఇంకా పైకి ఒరిజినల్ రాకపోతే కనుక, లోన్ ఉండిపోతే కనుక చిన్న సువ్వ లాంటిది తీసుకుని లైట్గా ఇలాగా పుషింగ్ ఇస్తే షేప్ అది నీట్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.